హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారని. ఫస్ట్ అయితే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి అంటే వాళ్ళ ఇమేజ్ ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? సో ఇక్కడైతే మీరు మీ పర్సన్ గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొంతమంది మీ పర్సన్ మీ రిలేటివ్ అయి ఉండొచ్చు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తూ ఉంది. మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ ఉంది. సో అంటే ఒకే ఫ్యామిలీ వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు. ఇంకోటి మీ పర్సన్ గురించి మీరు వేరే వాళ్ళని అడుగుతున్నారండి. అంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా మీకు మీ పర్సన్కి మధ్య, మ్యూచువల్ ఫ్రెండ్స్ని మీ పర్సన్ గురించి అడుగుతున్నారు. మీ పర్సన్ ఎలా ఉన్నారు ఏంటి అని మీ పర్సన్ గురించి అడుగుతున్నారనమాట. మ్యూచువల్ ఫ్రెండ్స్ని మీ పర్సన్ గురించి అడుగుతున్నారు. ఇక్కడ కొంతమంది మీ పర్సన్ గురించి రీడింగ్స్ తీసుకుంటున్నారు, రెమెడీస్ చేస్తున్నారు. సమ్ ఏదైనా సరే మీ పర్సన్ గురించి ఎదుటి వారితో మాట్లాడటం అనేది చేస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు మీ పర్సన్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు అనమాట, కొలీగ్స్ అయి ఉంటారు కొంతమంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తూ ఉందండి. సో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఈ ఒక థర్డ్ పర్సన్ వల్ల మీకు మీ పర్సన్కి మధ్య విభేదాలు అనేవి వచ్చాయి, గొడవలు అనేది జరిగినాయి. ఒక థర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యి మిమ్మల్ని విడదీశారు, మీకైతే సపరేషన్ వచ్చింది, మీరు మీ పర్సన్ గొడవ పడ్డారు. సో మీ పర్సన్ మీ మీద బ్యాడ్ లాంగ్వేజ్ కూడా కొంతమంది యూజ్ చేసి ఉండొచ్చు. సో అబ్యూజ్ వర్డ్స్ కూడా వాడి ఉండొచ్చు. సో ఇక్కడైతే మీ పర్సన్ మిమ్మల్ని తిట్టడము, గొడవ పడడము, సో అలాంటివి అయితే చేశారండి. కొంతమందికి అయితే గొడవలు అయితే జరిగాయి థర్డ్ పర్సన్ వల్ల. సో థర్డ్ పర్సన్ వల్ల మీరు విడిపోయారు, ఎమోషనల్గా ఏడవడము, గొడవలు అయితే జరిగాయి. ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ ఫ్యామిలీ అయితే అంటే ఒకే ఫ్యామిలీ వాళ్ళు అని చెప్పాను కదా, కొంతమంది రిలేటివ్స్, కొంతమంది మ్యారీడ్ వాళ్ళు, సో వేరే కూడా అయ్యి ఉండొచ్చు, బట్ ఎక్కువగా ఇలా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరైతే చాలా ఎలోన్గా కనిపిస్తున్నారండి, ఒక హోప్తో అయితే ఉన్నారు ఈ రిలేషన్ కోసం. సో చాలా అంటే చాలా ఎలోన్గా అయితే కనిపిస్తున్నారండి, ఒంటరిగా కనిపిస్తున్నారు. మీ పర్సన్ కోసం మీరు ఎదురైతే చూస్తున్నారు. సో మీ పర్సన్కి కాంటాక్ట్ అవ్వాలని చూస్తున్నారండి మీరు. మీరు ఇప్పుడు మీ పర్సన్కి దూరం అయ్యి ఉండొచ్చు, దూరంగా ఉన్నారు, బట్ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇది మీకు చాలా బాధగా ఉంటుంది, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి మీకు కొంతమందికి. సో ఇక్కడ మీరు మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని మాట ఇచ్చి మాట తప్పి ఉండొచ్చు అండి. అంటే మోసం చేసి, అంటే మ్యారేజ్ చేసుకుంటాను లేదా అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకుంటానని, ఆల్రెడీ మ్యారీడ్ కానీ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ కానీ అయితే లైఫ్ లాంగ్ నీతో ఉంటారని కానీ మీతో చెప్పి ఉండొచ్చు. సో మీతో చెప్పి వాళ్ళ మాటనైతే నిలబెట్టుకోలేదన్నమాట. సో వాళ్ళైతే చీట్ అయితే చేశారు, మిమ్మల్ని ఒక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలివేశారు.
ఈ సెపరేషన్ అనేది తెచ్చారు, మీకు దూరం అయ్యారు. మీకైతే న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉంది. ఎందుకంటే మీరు మీ పర్సన్ గురించి డే బై డే రోజు ఆలోచిస్తున్నారు, నైట్ నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉన్నారు, నైట్ నిద్రపోయే ముందు ఆలోచిస్తూ ఉన్నారు, ఏడుస్తున్నారు, హెడేక్ కూడా వస్తుంది మీ పర్సన్ గురించి మీకు ఎక్కువగా ఆలోచించి చాలా బాధపడుతున్నారండి. ఇలా మీకు కొన్ని పీడకలలు కూడా వచ్చి ఉండొచ్చు. కొంతమందికి మీ పర్సన్ కూడా మీ డ్రీములో వస్తూ ఉంటారు. సో మీరైతే బాగా ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, ఈ పర్సన్కి మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్ గురించి, మీరు బాగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ గురించి. సో ఇక్కడ మీరు కొంతమంది జాబ్ చేసే వాళ్ళే కనిపిస్తున్నారండి. అంటే బాగా మీరు హార్డ్ వర్క్ చేస్తారు, మనీ బాగా ఎర్న్ చేస్తారు. ఇక్కడ ఫీమేల్ మేల్ అందరికీ వర్తిస్తుంది ఈ రీడింగ్, అందరికీ వర్తిస్తుందండి ఇది. ఎవరైనా చూడొచ్చు, మ్యారీడ్ వాళ్ళు అన్మ్యారీడ్ వాళ్ళు అందరూ చూడొచ్చు, అందరికీ వర్తిస్తుంది ఈ వీడియో, ఈ రీడింగ్. సో ఇక్కడ వర్క్లో బాగా ఫోకస్ చేయాలనుకుంటున్నారు, వర్క్ మీద బాగా ఫోకస్ పెట్టారు, మనీ బాగా ఎర్న్ చేస్తారండి. మీరు బాగా హార్డ్ వర్క్ అంటే మనీ బాగా ఎర్న్ చేస్తారు. సో కొంతమంది ఇక్కడ మనీ మీద బాగా ఫోకస్ పెట్టినట్టున్నారు. ఇక్కడ కొంతమంది పొలిటికల్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మంచి జాబ్ చేసే పర్సన్స్ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడైతే మీ పర్సన్ మీతో ఉంటే మీరు హ్యాపీగా ఉంటారండి. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీ పర్సన్ అంటే ఇప్పుడు కూడా మీకు చాలా ప్రేమ ఉందండి మీ పర్సన్ మీద. ఇప్పుడు కూడా మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి మీ పర్సన్ ఇప్పుడు వచ్చినా కూడా, అంటే అంత ద్రోహం చేసినా, అంత మిమ్మల్ని బాధ పెట్టినా, మిమ్మల్ని ఒంటరి చేసినా, ఇప్పుడు కూడా మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. ఇప్పుడు కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు చాలా జెన్యున్ లవ్ ఉంది, చాలా ఇష్టం ఉంది, ఇప్పుడు కూడా అంతే ప్రేమ ఉంది. కానీ డైలమాలో ఉన్నారండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత ప్రేమ ఉన్నా కూడా ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, అసలు ఈ రిలేషన్ కరెక్టా కాదా అని డైలమాలో ఉన్నారు. కానీ స్టిల్ ఏంటంటే మీ పర్సన్ మీద ప్రేమ మాత్రం తగ్గట్లేదు. కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలంటే, కొన్ని ఆటంకాలు అయితే ఉన్నాయి. రిలేషన్కి మీరు ముందుకు వెళ్ళాలంటే చాలా ఆటంకాలు అనేవి ఉన్నాయి మీకు. మీ పర్సన్కి మధ్య కొన్ని ఆటంకాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. సో మీరు డైలమాలో ఉన్నారు, ఏది నిర్ణయం తీసుకోలేదు, చూస్ చేసుకోవాలి అర్థం కావట్లేదు. కొంతమందికి అసలు మూవ్ ఆన్ అయిపోవాలా లేదా ఈ రిలేషన్లో ఉండాలా అని ఉంది. బట్ ఇష్టమైతే ఉంది, స్టిల్ ఏంటంటే మీరు డైలమాలో అనేది ఉన్నారనమాట. సో కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. బట్ ఏదేమైనా సరే మీరు కంటిన్యూ చేయాలనేదే ఉన్నారు. బట్ ఏంటంటే మీరు స్టక్ అయిపోయి ఉన్నారండి. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో పెట్టారు. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోనీయకుండా చేశారనమాట మిమ్మల్ని. అంటే వాళ్ళు అన్నిట్లో మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో అలాంటి పర్సన్ గురించి ఇంక మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు? సో యాక్షన్ తీసుకోలేక కొంతమంది సైలెంట్గా అయితే ఉన్నారండి. చూస్తున్నారు ఏదవుతుందో అని సైలెంట్గా ఉన్నారు. ఏదైనా సరే మీ మనసులోనే పెట్టుకున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది టీచర్స్, లెక్చర్స్ కనిపిస్తూ ఉన్నారండి.
ఇక్కడ ఒక మళ్ళీ కంటిన్యూ అవ్వాలని చూస్తున్నారు. ఎందుకంటే మీరు సైలెంట్ అయిపోయారు, స్టక్ అయిపోయారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని అన్నింటిలో బ్లాక్ పెట్టారు. సో మీతో ఒకవేళ కాంటాక్ట్లోనే మీతో మాట్లాడట్లేదు, మీకు దూరంగా ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు. సో ఇప్పుడు మీరైతే సైలెంట్గా ఉన్నారు, యాక్షన్ లేకుండా. బట్ ఏంటంటే మనసులో అయితే మీకు యాక్షన్ కావాలి, రిలేషన్ ముందుకెళ్ళాలని అయితే మనసులో అయితే ఉంది. వెయిట్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ప్రస్తుతానికి మీరు యాక్షన్ తీసుకోలేదు, ఆలోచనలు అయితే ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి మీరు సైలెంట్ అయిపోయారు, ఆగిపోయి ఉన్నారు. మీరు ఎలా అయితే ఉన్నారో అలానే ఇంకా సైలెంట్గా చూస్తూ ఉన్నారు ఏమవుతుందా అని. సో ఈ పర్సనే లైఫ్లోకి వస్తారేమోనని చూస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. బట్ సైలెంట్గా అయితే ఉన్నారు. ఎందుకంటే మీకు వెళ్ళే అవకాశం లేకుండా మీ పర్సన్ చేశారు. బట్ ఒకటి వాళ్ళ బిహేవియర్ అలాగే ఉంది. ఇంకోటి ఏంటంటే అన్నిట్లో బ్లాక్ పెట్టేయడము, నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడం అలా అయితే చేశారు. ఈ పర్సన్ ఫస్ట్ అయితే బాగున్నారండి, ప్రేమగా మీ మీద చాలా ప్రేమ చూపించారు, చాలా బాగున్నారు. సడన్గా ఒక థర్డ్ పర్సన్, ఒక ఫ్యామిలీ వల్ల, అంటే ఫ్యామిలీ కానీ థర్డ్ పర్సన్ కానీ ఎవరైనా ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ రిలేషన్ సడన్గా గొడవలు వచ్చి విడిపోవడం అనేది జరిగింది. ఈ పర్సన్ చేంజ్ అనేది వచ్చింది. సో మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ మీద పాస్ట్లో ఏదైతే ప్రేమ చూపించారో అది మీకు గుర్తుకొస్తూ ఉంది. సో ఇక్కడ కొంతమందిది మీది న్యూగా స్టార్ట్ అయిన రిలేషన్, అంటే ఇక్కడ చాలా ఇయర్స్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. బట్ ఎక్కువ మంది ఏంటంటే కొంతమంది న్యూ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, 1 year 1.5 year కొన్ని మంత్స్ అట్లా. సో ఇక్కడైతే మీరు తప్పును ఒప్పుకోవాలనుకోవడానికి మీ మిస్టేక్ ఉన్నా లేకున్నా మీరు కూడా డిఫైన్ చేసుకుంటున్నారనమాట. మీకు కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, వాటి గురించి మీరు ఒంటరిగా ఫైట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా మంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుందండి, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ అట్లా చాలా మంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. మీకు మీ పర్సన్కి మధ్య చాలా మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో కొన్ని గొడవలు అయితే జరిగాయండి, ఆ గొడవల వల్లే మీరు విడిపోయారు. స్టిల్ మీకు ఏంటంటే న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, బట్ ఎదురైతే చూస్తున్నారు. మీ పర్సన్ గురించి బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. మీకైతే మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ ఉంది. న్యూ బిగినింగ్ కోసం మీరు ఎదురైతే చూస్తున్నారు. మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం మీ గురించి. మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకున్నాడు, వాళ్ళ ఇమేజ్ ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది. సో మీ పర్సన్కి కూడా న్యూ బిగినింగ్ చేయాలని ఉందండి, మీ దగ్గరికి రావాలని ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే మీకు చేసిన మోసాన్ని గుర్తు చేసుకుంటున్నారండి. వాళ్ళు మోసం చేశారు కదా, మిమ్మల్ని చీట్ చేశారు కదా, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా. సో అది వాళ్ళకి గుర్తు వస్తుంది అనమాట. ఏ ముఖం పెట్టుకొని నువ్వు వెళ్తావు, ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉంటావు, ఎలా మాట్లాడతావు, మళ్ళీ ఎలా కలుస్తావు అని. సో వాళ్ళకైతే మనస్సాక్షి అనేది నిలదీస్తూ ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు మిస్టేక్స్ చేశారు, మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారండి కొంతమంది. ఇప్పటికి కూడా ఏంటంటే మీరు మీకు రిప్లై ఇవ్వకుండా, మీరు మెసేజ్ చేస్తే మెసేజ్కి రిప్లై ఇవ్వకుండా, కాల్ లిఫ్ట్ చేయకుండా, మీరు మీకు దూరం దూరంగా ఉండడం, సరిగా మాట్లాడుకుని మీ నుంచి తప్పించుకొని తిరగడం, మిమ్మల్ని మోసం చేయడం, ఇవన్నీ చేశారనమాట. వాళ్ళు చేసిన ఒక ప్రతి బ్యాడ్ బిహేవియర్ ఏదైతే వర్స్ట్ బిహేవియర్ ఉందో, ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో సో మీ పర్సన్, అవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి. సో ఇలా చేశాను కదా, నన్ను యాక్సెప్ట్ చేస్తారనే ఆలోచన వాళ్ళకు ఉంది. నో బిగినింగ్ చేయాలనిపిస్తుంది.
వాళ్ళ మిస్టేక్స్ అనేవి వాళ్ళకి గుర్తొస్తూ ఉన్నాయి. వాళ్ళు చేసిన మిస్టేక్స్ వాళ్ళకి తెలుసండి. వాళ్ళకి మీ మీద జెన్యున్ లవ్వే ఉంది. బట్ ఏంటంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళ ప్రేమలో చేంజ్ వచ్చింది. మీ ప్రేమలో ఎటువంటి చేంజ్ రాలేదు. బట్ వాళ్ళ ప్రేమలో ఏంటంటే కొన్ని వాటి వల్ల కొన్ని ఆశలకి పోయి, కొన్ని అత్యాశలకి పోయి వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వదిలేశారు. బట్ మీ ప్రేమ అయితే జెన్యున్గా ఉంది. దేనికి మీ ప్రేమ అయితే మరవలేదు. వాళ్ళని మర్చిపోవడం కానీ మోసం చేయడం కానీ అలా అయితే లేదు. మీకు ప్రేమ ఏదైతే స్టార్టింగ్లో ఉందో అలాగే ఉంది. కానీ ఈ పర్సన్కి ఏంటి, స్టార్టింగ్లో బాగానే ఉంది, కొన్ని రీజన్స్, కొన్ని అత్యాశలు కానీ ఏదైనా రావడం, ఏదైనా ఒక పర్సన్ వల్ల కానీ వేరే వాటి ఒత్తిడుల వల్ల కానీ ఈ పర్సన్లో చేంజ్ అనేది వచ్చింది. మీ ప్రేమలో చేంజ్ రాలేదు. బట్ వీళ్ళు మంచిగానే ఉన్నారు, కానీ సడన్గా వీళ్ళ ప్రేమలో చేంజ్ అనేది వచ్చింది. సో ఈ పర్సన్ మీ నుంచి మనీ కూడా తీసుకున్నారండి. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ మీ నుంచి మనీ కూడా తీసుకున్నారు. సో ఈ పర్సన్కి రిలేషన్లో కంటిన్యూ చేయాలని ఉందండి. బట్ ఏంటంటే ఏవో కారణాలు వాళ్ళు ఆపుతున్నాయి, వాళ్ళని ఆపుతున్నాయి అనమాట కొన్ని రీజన్స్. సో కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు ఆగిపోతున్నారు, స్టక్ అయిపోయారు, ఎలోన్గా ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. ఆ రీజన్స్ ఏంటంటే ఒక థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళు ఆగిపోతున్నారండి. ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు మీ లైఫ్లోకి రాకుండా ఆగిపోతూ ఉన్నారు. మీ మధ్య జరిగిన గొడవలు, మీ మధ్య జరిగిన ఫైట్స్, మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్, గొడవలు, వాటి వల్ల మీ పర్సన్ ఆగిపోతున్నారు, ఎలోన్గా ఉంటున్నారు. సో ఈ పర్సన్కి మీతో ఉండాలని ఉంది. ఏం చేస్తాం, కొన్ని కారణాల వల్ల, గొడవల వల్ల ఈ పర్సన్ అయితే రాలేకపోతున్నారు. మనసులో ప్రేమ ఉంది, మీ గురించి ఆలోచన ఉంది, మీ గురించి బాధపడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ ఏంటంటే ముందుకు రావడానికి మాత్రం ఆలోచిస్తున్నారు, ఆగిపోయి ఉన్నారు. ఈ పర్సన్కి తెలుసు వాళ్ళు మీకు కరెక్ట్ అని, సారీ మీరు వాళ్ళకి మీరు కరెక్ట్ అని. బట్ ఏంటంటే వాళ్ళకున్న కారణాల వల్ల, వాళ్ళ స్వార్థం వల్ల వాళ్ళు మిమ్మల్ని మోసం అయితే చేశారు. వాళ్ళ స్వార్థం వల్లే మిమ్మల్ని వాళ్ళు మీ నమ్మకాన్ని అనేది నిలబెట్టుకోలేదండి. మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు. లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పి మధ్యలోనే మీ చేయి వదిలి వెళ్ళిపోయారు వాళ్ళు. అట్లా ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. మీ పర్సన్ నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయారు మీ నుంచి. ఇక్కడ వెళ్ళిపోయారండి, ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు. వీళ్ళకి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. వాళ్ళ ఫ్యామిలీ మాటలు విని కానీ, ఏదైనా అదర్ పర్సన్ మాటలు విని కానీ వాళ్ళైతే మిమ్మల్ని వదిలనేది వెళ్ళిపోయారు. Money minded person. Action తీసుకోవాలని ఉంది ఈ పర్సన్కి. కొంతమందికి మ్యారేజ్ చేసుకుంటానని మీకు చెప్పుంటే కనుక మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా ఈ పర్సన్కి మనసులో ఉంది. బట్ అంత డేర్ లేదు, అంత ఎదురు వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని కానీ ఏదైనా ఎదిరించి చేసుకునే అంత ఇదైతే వాళ్ళకి లేదు. బట్ వాళ్ళకి ఏంటంటే ప్రేమ అయితే ఉంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ దగ్గరికి వచ్చేయాలని అనుకుంటున్నారు వాళ్ళు. బట్ ఏంటంటే వాళ్ళకి మీతో ప్రేమగా ఉండాలనే ఉంది, లైఫ్ లాంగ్ ఉండాలనే ఉంది, మీతో కమ్యూనికేషన్ ఉండాలనే ఉంది వాళ్ళకి. ఏంటంటే మీ తప్పుల్ని వాళ్ళ తప్పులు సరిదిద్దుకొని మళ్ళీ మీతో గడపాలని వాళ్ళకి అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళలో పశ్చాత్తాపం స్టార్ట్ అయ్యింది.
బట్ ఏంటంటే మీ మధ్య కొద్దిగా డిఫరెన్సెస్ వచ్చినాయి కాబట్టి సో వాటన్నిటి దాటుకొని ఎలా రావాలా అనేది మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ చాలా అంటే మీరు మీ పర్సన్కి చాలా <clears throat> special పర్సన్ అన్నట్టు. ఎంతమంది ఉన్నా మీ ప్లేస్ మీదే. సో ఈ పర్సన్కి రావాలని ఉందండి. వర్క్ మీద బాగా ఫోకస్ పెట్టారు, మనీ మైండెడ్, బాగా మనీ కూడా సంపాదిస్తూ ఉన్నారు. జాబ్ పర్సన్, మనీ బాగా ఎర్న్ చేస్తారు, తెలివైన పర్సన్. ఈ పర్సన్ ఏంటంటే మనసులో అన్నీ పెట్టుకున్నారు. ఈ పర్సన్కి కుటుంబ బాధ్యతలు కూడా బాగానే ఉన్నాయి. ఈ పర్సన్ ఏంటంటే అన్నీ మనసులోనే పెట్టుకున్నారు. ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, మనసులోనే పెట్టుకొని ఏవి బయట పెట్టట్లేదు. మీ మధ్య కొన్ని గొడవలు అయితే జరిగాయండి. సో ఆ గొడవల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే వీళ్ళు హద్దులు పెడతారో వీళ్ళు చెప్పిందే మీరు వినాలండి. మీ పర్సన్ ఏది చెప్తే అదే వినాలి. ఇలా చేయాలంటే అలానే చేయాలి. ఏంటంటే మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట, మిమ్మల్ని హద్దుల్లో పెడుతూ ఉంటారనమాట. సో అలా చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ ఏంటంటే ఒక రైట్ టైం కోసం చూస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి చాలా ఎక్కువ ఎక్కువ యాటిట్యూడ్ ఎక్కువ, చాలా యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. ఈ పర్సన్ ఒక రైట్ టైం కోసం చూస్తున్నారండి. ప్రస్తుతానికైతే ఈ పర్సన్ తన ఫీలింగ్స్ అన్నీ ఒక హోల్డ్ చేసి పెట్టేసుకున్నారు, అంటే మనసులోనే పెట్టేసుకున్నారనమాట. సో ఏంటంటే వాళ్ళకి ప్రేమ ఉన్నా కోపం ఉన్నా ఏదున్నా సరే మనసులోనే పెట్టేసుకున్నారు, బయటికి ఏం చూపించట్లేదు. ఈ పర్సన్ ఒక రైట్ టైం కోసం అయితే చూస్తూ ఉన్నారండి. సో టైం రాగానే మీ దగ్గరికి రావాలనేది ఈ పర్సన్ ట్రై చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ అయితే ఉంది. ఓకేనా? సో కొద్ది టైం పట్టిద్దండి, బట్ ఈ పర్సన్ వచ్చే ఛాన్స్ కూడా కనిపిస్తూ ఉంది. సో మీరు కామెంట్లో 111 అని కామెంట్లో పెట్టి నన్ను క్లెయిమ్ చేసుకోండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. Please like and comment చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you so much.